Guntur బ్రాడీపేటలోని గ్రాండ్ నాగార్జున హోటల్ కుండ బిర్యానీ థాయ్ ఫుడ్ ఫెస్టివల్ ని శనివారం నుండి ప్రారంభించింది. 2024 జనవరి 16వ తేదీ వరకు జరగనున్న ఈ ఫెస్టివల్ ని జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం అతిథులతో పాటు హోటల్ మేనేజింగ్ డైరెక్టర్ అరవింద్ మాట్లాడారు. హోటల్ చైర్మన్ సాంబిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులు సామిరెడ్డి గారు, అరవింద్ గారు స్పెషల్గా క్రిస్మస్ కానివ్వండి, జనవరి కొత్త సంవత్సరానికి కానివ్వండి, సంక్రాంతికి కానివ్వండి, ఈ ఫెస్టివల్స్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ అందుబాటులో ఉండే విధంగా పాట్ బిర్యానీ అంటే ట్రెడిషనల్గా బొగ్గులతో కాల్చి తయారు చేసినటువంటి బిర్యానీని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే థాయ్ ఫుడ్ కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. అంటే థాయ్ ఫుడ్లో మంచి క్వాలిటీతో సంబంధించినటువంటి దినుసులు వేసి క్వాలిటీ ఆయిల్ తీసుకొని అందరికి కూడా ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం అందించడానికి ఈ రోజున ఈ యొక్క రెస్టారెంట్ ప్రారంభించడం, స్పెషల్గా ఫుడ్ ఫెస్టివల్ని పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. అంటే అందరికి కూడా ఈ రోజున ఎక్కడైనా హోటల్కి వెళ్ళాలంటే వేలతో కూడుకునేటువంటి సందర్భం మన Guntur లో చూస్తూ ఉన్నాం. అట్లా కాకుండా కుటుంబం మొత్తానికి కూడా కాంబో ప్యాకేజీలు పెట్టి అందరికి కూడా కుటుంబం మొత్తం చాలా తక్కువ ధరతో అందరికి కూడా కుటుంబం మొత్తానికి ఉపయోగపడే విధంగా కూడా ఈ ఫెస్టివల్ పెట్టడం చాలా ఆనందదాయకం. కాబట్టి నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా టేస్ట్గా ఉండేటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలని, మంచిగా క్వాలిటీగా ఉండే ఆహార పదార్థాలని తీసుకొని అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అట్లానే ఈ ఫుడ్ ఫెస్టివల్ ఒక పండగలకే కాకుండా కంటిన్యూగా కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండే ధరలో అందించాలని చెప్పి కూడా యాజమాన్యం వారిని కోరుతా ఉన్నాం.
Guntur నగర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు 16వ తారీఖు అనగా హోటల్ గ్రాండ్ నాగార్జున నందు నూతన ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభోత్సవం జరిగింది. దాని ముఖ్య సారాంశం pot biryani Thai food festival అండి. థాయ్ ఫుడ్ ఫెస్టివల్ అంటే అనగా ఒక 10 రకాల వెరైటీస్ స్టార్టర్స్ స్నాక్స్ మన కార్తీక మాసం అయిపోయిన సందర్భంగా నాన్ వెజ్ వంటకాల మీద అమితమైన ప్రేమ మొదలైంది Guntur నగర ప్రజలకి. దానికోసం మేము హైదరాబాద్ నుంచి మాస్టర్లచే డిఫరెంట్ డిఫరెంట్ స్టార్టర్స్ చికెన్లో, మటన్లో, ఫిష్లో, ప్రాన్స్లో, కొరమీన్లో ఒక 10 రకాల స్నాక్స్ వితౌట్ కలర్స్తో, వితౌట్ కోటింగ్తో లైవ్ ఫుడ్ లాగా ఇస్తున్నాము. అంతేకాకుండా పాట్ బిర్యానీ ముఖ్య ఉద్దేశం లైవ్లో ఆయిల్స్ లేకుండా, గ్యాస్ మీద కాకుండా కుండలో ఉండి దాని మీద వచ్చే న్యాచురల్ క్వాలిటీతో కస్టమర్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది 15 జనవరి 16వ తేదీ దాకా ఉంటుంది. మన Guntur నగర ప్రజలందరూ దీన్ని మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళ యొక్క సజెషన్స్, కామెంట్స్ ఇవ్వాలని కోరుతున్నాము. ఇంకా బెటర్గా సపోర్ట్ 15 రకాల బిర్యానీస్, 10 రకాల స్నాక్స్ అందుబాటులో పెట్టాము. ఇంకా కొన్ని ఐటమ్స్ యాడ్ అవుతూ ఉంటాయి న్యూ ఇయర్కి. ఇది కాకుండా కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఫెస్టివల్ డేస్లో ఒక family combo, mini combo, dragon combo, large combo, 3 combos ఉన్నాయి. ఒక ఫ్యామిలీ ఒక 6గురు 7గురు ఒక 700 రూపాయల బడ్జెట్లో స్టార్ హోటల్లో వచ్చి లంచ్ చేయొచ్చు. ఒక సూప్ నుంచి స్నాక్ వరకు 7-8 రకాల ఐటమ్స్ ఇక్కడ 700లోనే ఇస్తున్నాము. సో ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ యొక్క సజెషన్స్ మాకు ఇచ్చి మా వ్యాపార ఉన్నతికి సపోర్ట్ చేయాల్సిందిగా నగర ప్రజలను కోరుతున్నాము.